Hi friends,
So hi friends, welcome to my channel balamani muchatlu. So అందరు ఎట్లున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మా కొత్త ఇంట్లో మొత్తం ఏ టు Z పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
cupboard wet.
మేస్త్రి వరకు పెయింటింగ్ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. సో లాస్ట్ ఫైనల్గా ఒక వర్క్ అయితే కం ఒక వర్క్ అయితే ఉంది. సో ఇంటీరియర్, సో ఆ ఇంటీరియర్ వర్క్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి సో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేద్దామని చెప్పేసి సో ఆల్ ఆల్మో ఆల్రెడీ ప్లైవుడ్లు మొత్తం వచ్చేసినాయి. సో ఇప్పుడు మా జానవి మా గాయత్రి ఇద్దరు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే తొందరగా అయిపోవాలి. సో మా ఇల్లు చాలా అందంగా కావాలని చెప్పేసి పని తొందరగా మా చేతికి అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాం, ఓకేనా? సో ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టేసి వర్క్ స్టార్ట్ చేస్తారు, ఓకేనా? ఇటా ఇటా. సో హాయ్ ఫ్రెండ్స్, సో మొత్తం ప్లైవుడ్ లైన్ వచ్చేసినాయి. సో మా ఇంటీరియర్ ప్రాజెక్టు అన్న అన్నకి ఇచ్చినాం. సో అన్న పేరు వచ్చేసి పాషా. ఇప్పుడు దీనికి ఏం చేస్తారని ఇప్పుడు ఇవన్నీ
ఫస్ట్ లామినేట్ ప్రెస్ చేస్తారు ఫెవికోల్ వేసి, ఒక టూ డేస్ రెస్ట్ ఇస్తారు దీనికి. నెక్స్ట్ డే మళ్ళీ cutting start.
Next day cutting start. So ఈరోజు లామినేట్ అన్న అతక పెట్టేసుకుంటారా?
అతికి పెట్టేస్తారు ఈరోజు.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే పూజ చేసుకుందాం. ఇది అతక పెట్టేస్తారు అన్న, పూజ స్టార్ట్ చేద్దామా?
అవును, అతికి పెట్టేస్తారు.
ఇది ఏ ఇటు ఎక్కువ తొక్కు తొక్కు ఇటు ఇటు. మా జానే ముందే చెప్పింది కబోర్డు ఉండాలి, కబోర్డు లేకపోతే నేను ఇంట్లోకి రానని చెప్పింది. ఇగో జానవి, ఇగో మా జానవి ఇప్పుడు చెప్తుంది, మా జానవికి ఎటువంటి కబోర్డులు కావాలో చెప్పమ్మ. నీకు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో చెప్పు ఒకసారి చెప్పు.
ఇగో ఈ రో అంతా రావాలి.
నీకు
నాకు చిన్న కబోర్డ్ కావాలి, బట్టలు పెట్టుకుని.
చిన్న కబోర్డా?
బట్టలు పెట్టుకుని చిన్న కబోర్డ్ కావాలి బట్టలు పెట్టుకుని.
ఏం కావాలి? అంకుల్కి చెప్పు, చెప్తాడు.
అమ్మా
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకసారి పూజ పూజ కంప్లీట్ చేసినాక మీకు ఎక్కడెక్కడ ఏమేమి వస్తుంది అనేది ఒకసారి క్లియర్గా చెప్తా, ఓకేనా?
ఎక్కడ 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 పూజ?
అట్నే మా జానవి కోసం గిట మంచిగా ఏదైనా ఒకటి స్టడీది టేబుల్ ఒకటి తయారు చేపిస్తాం. సో అది గిట్ట ఎక్కడ వస్తుందో ఒకసారి చూపిస్తా. నీ గిట్టనా? ఇద్దరికి ఒకటే. ఏ గట్ల కొడుతురా, కింద పెట్టి షీట్ మీద పెట్టు, అట్లా కొట్టాలి.
సుత్త దాని మీద పెట్టి షీట్ మీద ఏరియాలో సెటిల్ అయిపోవాలి మనం. ఆగు ఆగు, ఇప్పుడు వద్దు.
ఆగరిపోతుంది కానీ
అవసరం.
అక్కకి అక్క కొడుతుంది. తినాలి అందుకే. చూడు అంకుల్కి ఎంత బలం ఉంది.
స్వీట్ ఆడ పెట్టు గాయత్రి అన్నకి స్వీట్ ఇది పెట్టుకో. చెప్పు అంకుల్కి నువ్వేం అడిగినా ఇందాక ఏం కావాలి
మంచి చెప్పు.
ఆల్ the best చెప్పవా?
చెప్పు అంకుల్కి, నీకు ఏం కావాలి ఆల్ the best చెప్పు అంకుల్కి.
ఆల్ the best చెప్పవా?
మా ఇల్లు అందంగా రెడీ చేసేయాలి అంకుల్ అని చెప్పు.
Thank you.
చెప్పు. ఆల్ the best uncle, మా ఇల్లు మంచిగా చేసింది.
సరే మంచిది, మళ్ళీ కలుద్దాం ట్వంటీ డేస్ తర్వాత.
భయ్యా
చలో స్టార్ట్ కరో.
స్వీట్ అంకుల్కి, స్వీట్ ఇచ్చేసి అంకుల్, అంకుల్కి ఒకటి ఇచ్చే. So okay friends, so ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఈ వర్క్ కంప్లీట్ కానికే minimum twenty to twenty five days time తీసుకుంటాను అన్న. సో అప్పటి వరకు ఇక వీడియోస్ ఏం రావు. ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మీకు వీడియో చూపిస్తా. ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్గా ఎక్కడెక్కడ ఏమేమి వస్తా అనేది మీకు రఫ్గా చూపిస్తా. ఎందుకంటే వితౌట్ ఇంటీరియర్, ఇంటీరియర్ వచ్చిన తర్వాత హోమ్ టూర్లో మనం కంప్లీట్గా చూద్దాం, ఓకేనా? సో ఒకసారి అన్నతోని ఏడు వరకు వస్తుందో, ఎక్కడెక్కడ ఏమేమి వస్తుందో ఒకసారి డిస్కషన్ చేద్దాం.
మైక్ ఇచ్చేసి అంకుల్కి ఇచ్చేసి.
ఇదన్న ఒకసారి మన మా వ్యూయర్స్కి. సో ఫ్రెండ్స్, అన్న వచ్చేసి ఇక్కడ లోకల్లోనే ఉంటాడు. సో జగద్గిరిగుట్ట ఏరియాలో మన కూకట్పల్లి నియర్, ఇక మన సరౌండింగ్లో ఎవరైనా లోకల్గా, ఎందుకంటే నేను చాలామంది ఇంటీరియర్ వాళ్ళని ఒక ముగ్గురిని నలుగురిని ఒక ఐదారు మందిని పిలిపించి కొటేషన్ తీసుకున్నా, కానీ వాళ్ళు మన రేటుకు తగ్గట్టు కాకుండా సో హై బడ్జెట్, అది మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు అంత ఇంటీరియర్ చేయించుకోలేరు. కాబట్టి సో తిరగంగా తిరగంగా ఈ అన్న అయితే దొరికింది నాకు. మనకు అందుబాటులో ప్లస్ ఏంది అంటే తక్కువ బడ్జెట్లో మన ఇల్లు అందంగా రెడీ చేసి మన అందరి చేతిలో పెడతాడు. మీకు ఎవరైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఇస్తా అన్నది, సో కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడిక్కడ నియర్ బై ఉంటాడు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు మేము మాకు ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయనేది ఒకసారి రఫ్గా మీకు చూపిస్తా, ఓకే అన్న? ఎక్కడెక్కడ ఏమి వస్తా నువ్వే చెప్పు.
ఈ వాల్ మొత్తం టీవీ యూనిట్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ నుంచి ఆ డోర్ నుంచి ఇదంతా కనిపించదు, ఇంక్లూడింగ్ అయిపోతుంది అందులో.
ఇప్పుడు ఆ డోరు మాకు కనిపించద్దు అన్న. అంటే ఎవరైనా వచ్చి అక్కడ వాష్రూమ్ బాత్రూమ్ ఉందని చెప్పి ఎవరు తెలియద్దు.
మ- మనమే చెప్పి పంపించాలి ఇక్కడ బాత్రూమ్ ఉంది వెళ్ళండి అని.
ఓకే, సో ఇక్కడ సోఫా,
ఇక్కడ సోఫా వస్తుంది ఎల్ షేపు. ఇక్కడ వాల్ ఆర్ట్ వస్తుంది ఒకటి, దేవుంది మోల్డింగ్ వస్తుంది, దేవుని ఫోటో వస్తుంది.
ఇక్కడ మోల్డింగ్ మోల్డింగ్ వస్తుంది, ఒక ఫోటో దేవుని ఫోటో వస్తుంది. ఇక్కడ మా వీళ్ళకు ఒకటి టేబుల్ కావాలన్నా, స్టడీ టేబుల్ వాళ్ళకి.
స్టడీ టేబుల్, కబోర్డ్ కబోర్డ్ ఇక్కడ ఇచ్చేద్దాం ఒకటి, అందులోనే టీవీ యూనిట్లోనే ఒక స్టడీ స్టాండ్స్ ఇచ్చేద్దాం.
కబోర్డ్ కబోర్డ్ ఓకేనా? ఇక్కడ ఈయనే కూర్చొని రాసుకోవాలి.
ఇక్కడ మంచిగా గాలి వస్తుంది, వెంటిలేషన్ వస్తుంది.
ఓకేనా? ఇక్కడ వస్తుంది
ఇక్కడ మనకు దేవుని రూమ్ వస్తుంది.
ఈ ఈ ఇక్కడ మన ఈ పిల్లర్ ఇవ్వుతారు,
ఈ వాల్కి ఈ ఈ పిల్ల యువతల దేవుని రూమ్ వస్తుంది.
ఓకేనా?
ఇక్కడ ఫ్రిడ్జ్, ఇది ఓపెన్ కిచెన్,
ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ పక్కన ఒక ట్వెల్వ్ ఇంచెస్ గ్యా స్పేస్ ఉంది. ఆ ట్వెల్వ్ ఇంచెస్లో ప్యాంట్రీ యూనిట్. ఓకే అన్న, సెట్ చేయండి Pantry unit.
pantry unit. Pantry unit వస్తుంది. ఇది టోటల్ గ్రానైట్తో చేసిన కిచెన్, బొంబాయి మోడల్ అంటారు దీన్ని.
ఓకే,
కంప్లీట్ కిచెన్ వచ్చేస్తుంది ఇక్కడ. పైన వార్డ్రోబ్స్, లాఫ్ట్ మొత్తం వస్తుంది. ఇక్కడ ఓపెన్ డైనింగ్ టేబుల్ వస్తుంది ఒకటి, ఇక్కడ
ఈ ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మనకు డైనింగ్ టేబుల్ పెట్టుకునే ప్లేస్ ఇక్కడ లేదు కాబట్టి సో అన్నని అడిగినా నాకు ఎక్కడైనా డైనింగ్ టేబుల్ సెట్ చేయన్న అంటే ఆలోచించి సో ఇక్కడ అంటే ఓపెన్ మనకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు.
క్లోజ్ చేసుకోవచ్చు, వచ్చేస్తుంది.
అదే డైనింగ్ టేబుల్ ఇక్కడైతే వస్తుంది. సో ఇక్కడ క్రాకరీ యూనిట్ ఒకటి వస్తుంది. సో ఈ సెంటర్లో నాకు ఇది కావాలన్న ఒకటి ఏదైనా ఆర్చ్ ఆర్చ్ టైపు, మళ్ళీ ఏదైనా గిఫ్ట్ షోకేస్ పెట్టుకోవడానికి.
ఆర్చ్ వస్తుంది షోకేస్ పెట్టుకోవడానికి ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకేనా.
ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఈ వాల్కి ఫుల్ వార్డ్రోబ్ వస్తుంది, ఈ వాల్ మొత్తం.
ఈ వాల్ మొత్తం. ఓకే ఓకే,
ఇందులోనే డ్రెస్సింగ్ యూనిట్ వస్తుంది. ఇక్కడ సీటింగ్ యూనిట్,
డ్రెస్సింగ్ యూనిట్ ఈ ఫేస్, ఈస్ట్ ఫేస్,
ఈ ఫేస్, ఈ స్పేస్, ఈ ఫేస్కి వస్తుంది
ఈ ఫేస్కి వస్తుంది. ఇక్కడ సిట్టింగ్ అంటే మనకి ఎవరైనా వచ్చినప్పుడు ఇక చైర్లు పట్టుకొచ్చి ఇట్లా కూర్చో కూర్చునే బదులు సో ఇక్కడ జానే కూర్చుంది కదా, అదే కొంచెం పెద్దగా వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది.
సీటింగ్ యూనిట్.
దానిపైన మనకు చిన్న ఒక సోఫా లాంటిది వస్తుంది.
ఇక్కడ మంచం,
ఇది మంచం. ఇక్కడ మొత్తం మంచంది నేను ఒకటి డిజైన్ చూపించిన, ఆ డిజైన్ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కింగ్ సైజ్ బెడ్, బెడ్ గిట్ట అన్న వాళ్ళే తయారు చేస్తారు.
కింగ్ సైజ్ వస్తుంది.
ఈ ఇది టీవీ, చిన్న టీవీ ఉంటేనా, ఇది ఖాళీ ఏమైనా కాకుండా మనం ఏదైనా డిజైన్ ప్లాన్ చేద్దాం.
టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. అవును, ఓకే,
ఓకేనా. ఇది ఓకే ఫ్రెండ్స్, ఇది కంప్లీట్గా మా ఇల్లు అవుట్పుట్ ఇట్లా వస్తుంది. అంటే వితౌట్ ఇంటీరియర్ మీకు చూపించిన, ఇంటీరియర్ వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా అన్న, all the best.
thank you అన్న. సేమ్
జర మాది కొంచెం అందంగా కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి
నెక్స్ట్ ట్వంటీ డేస్ తర్వాత మాట్లాడదాం మనం, ట్వంటీ డేస్ తర్వాత.
ట్వంటీ డేస్ తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్.
రైట్,
సో అన్న నెంబర్ కింద ఇస్తా. సో ఎవరైనా చిన్నగా చిన్న అంటే మొత్తం కంప్లీట్ ఇంటీరియర్ కాకుండా అన్న మాకు ఒక కిచెన్ యూనిట్ కావాలి, ఒక సింగిల్ టీవీ యూనిట్ కావాలి అనుకుంటే అన్న కాంటాక్ట్ కావచ్చు కదా. అంటే కంప్లీట్ ఇల్లు మొత్తం కాదు, చిన్న పని అయినా సార్ నేను కాంటాక్ట్ కావచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చిన్న పని అయినా పెద్ద పని అయినా hundred percent.
ఓకేనా friends. Okay done, thank you అన్న, ఆల్ the best.
Right, all the best.
మా పిల్లలు అంకుల్ చెప్పు, అంకుల్ మంచిగా తయారు చేయాలి మా ఇల్లు అని.
అంకుల్ మంచిగా తయారు చేయాలి. All the best.
సరే
Uncle all the best చెప్పు.
Uncle మా ఇంట్లో మంచిగా తయారు చేయాలి.
సరే.
All the best.
Okay friends, bye. Thank you, thank you for watching my video. Please subscribe my channel. Thank you, bye bye.
Bye.